చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. ఓ.
Irrigation రంగంపై కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు నాయకులకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు ఈరోజు ప్రజాభవన్లో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా సీఎం revanthreddy కూడా మాట్లాడారు. తెలంగాణ ఇరిగేషన్ రంగాన్ని పూర్తిగా దెబ్బతీశారు. సమైక్య పాలకుల కంటే కూడా గత పదేళ్ల పాలనలో brs kcr ఇరిగేషన్ రంగాన్ని నిర్వీర్యం చేశారు. అలా చేసినందుకు KCRను వంద కొరడా దెబ్బలు కొట్టాలంటూ కూడా ఆయన ఒక ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ఇరిగేషన్ రంగంపై గత ప్రభుత్వ హయాంలో తెలంగాణకు జరిగిన నష్టంపై చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నాం. kcr లేఖ రాస్తే ప్రత్యేక అసెంబ్లీ సెషన్ పెడదాం, ప్రత్యేక దానికి సంబంధించిన ఎక్స్పర్ట్లను కూడా అసెంబ్లీకి పిలుద్దాం, కావాలంటే చర్చిద్దాం. ఒకవేళ kcr రాలేకపోతే ఫామ్ హౌస్కు వెళ్లేందుకు కూడా తమ మంత్రులు తాను సిద్ధంగా ఉన్నానంటూ కూడా ఒక ఆసక్తికర కామెంట్ చేశారు. ఏంటి అసలు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల ద్వారా, అదేవిధంగా ఈ సవాళ్ల పర్వం ద్వారా నిన్న KTRకి మొన్న మల్లికార్జున ఖర్గే సాక్షిగా ktr వస్తారా kcr వస్తారా అని రేవంత్ సవాల్ చేయడం, ktr గారు నిన్న ప్రెస్ క్లబ్కు వెళ్ళడం చర్చకంటూ revanthreddy రాకపోవడం, ఇవన్నీ నేపథ్యంలో తెలంగాణలో రాజకీయం అనేది హీటెక్కింది. ఇదే అంశానికి సంబంధించి మనతో జనవుతున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారితో మాట్లాడదాం. నిన్న మొన్న జరిగిన పరిణామాలు, ఇప్పుడు revanthreddy చేసిన వ్యాఖ్యలపై. నాగేశ్వర్ గారు, ఈరోజు ఇరిగేషన్ రంగంపై ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజాభవన్లో జరిగింది. ఆ తర్వాత revanthreddy మాట్లాడుతూ KCR చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి ఆయన అన్న ఒక వ్యాఖ్య విందాం, విన్నాక డిబేట్లోకి వెళ్దాం మనం.
అందుకే ఈరోజు కృష్ణానదిలో చంద్రశేఖరరావు గారు చేసిన ద్రోహము, ఉమ్మడి రాష్ట్రంలో సీమాంధ్ర పాలకులు చేసిన అన్యాయానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ అన్యాయం చేసిండు చంద్రశేఖరరావు. నిజంగా ఒకవేళ అనాల్చి వస్తే, ఒకవేళ ఇట్లాంటి తప్పులు చేసినందుకు వాళ్ళని ఒక్క కొరడా దెబ్బ కొట్టాల్సి వస్తే చంద్రశేఖరరావు గారిని వంద కొరడా దెబ్బలు కొట్టాల్సింది కృష్ణానదిలో మనకు చేసిన ద్రోహానికి. అలాంటిది ఈరోజు ఎదురుదాడి, ఎదురుదాడి ఎట్లా అంటే ఇంకా అడ్డు అదుపు లేదు, వాస్తవాల ప్రాతిపదిక లేదు. అందుకే ఈరోజు కృష్ణానదిలో చంద్రశేఖరరావు గారు అందుకే ఈరోజు కృష్ణానదిలో చంద్రశేఖరరావు గారు చేసిన ద్రోహము, ఉమ్మడి రాష్ట్రంలో సీమాంధ్ర పాలకులు చేసిన అన్యాయానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ అన్యాయం చేసిండు చంద్రశేఖరరావు. నిజంగా ఒకవేళ అనాల్చి వస్తే, ఒకవేళ ఇట్లాంటి తప్పులు చేసినందుకు వాళ్ళని ఒక్క కొరడా దెబ్బ కొట్టాల్సి వస్తే చంద్రశేఖరరావు గారిని వంద కొరడా దెబ్బలు కొట్టాల్సింది కృష్ణానదిలో మనకు చేసిన ద్రోహానికి. అలాంటిది ఈరోజు ఎదురుదాడి, ఎదురుదాడి ఎట్లా అంటే ఇంకా అడ్డు అదుపు లేదు, వాస్తవాల ప్రాతిపదిక లేదు. ఏ రకంగా చంద్రశేఖరరావు గారు బేసిన్లు లేవు, భేషజాలు లేవు అని చెప్తాడు? ఎవరిచ్చిండ్రు ఆయనకి అధికారం? ఏ హోదాలో ఆయన బేసిన్లు లేవు, భేషజాలు లేవు, మీరు గోదావరి జిల్లాలను కృష్ణా దాటించి పెన్నాకు తీసుకెళ్ళండి, మీకెందుకు నేను చూసుకుంటా అని వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకుంటాడు. వాళ్ళ పట్ల వాళ్ళ వాళ్ళ పక్షాన పాలెగాడి కింద మారిండా? ఇది అడుగుదామంటే ఆయన రాడు. వాస్తవాలు వివరిద్దామని అంటే ఆయన చర్చ కుదరని కుదరదు అంటాడు. పిల్లలు వచ్చాం అని చిల్లర మాటలు మాట్లాడతారు, ఇటు తిప్పితే అటు, అటు తిప్పితే అటు. అట్లాంటి మాటలకు చాలా మంది ఉన్నారు. ఏ రకంగా చంద్రశేఖరరావు గారు బేసిన్లు లేవు, భేషజాలు లేవు అని చెప్తాడు? ఎవరిచ్చిండ్రు ఆయనకి అధికారం? ఏ హోదాలో ఆయన బేసిన్లు లేవు, భేషజాలు లేవు, మీరు గోదావరి జిల్లాలను కృష్ణా దాటించి పెన్నాకు తీసుకెళ్ళండి, మీకెందుకు నేను చూసుకుంటా అని వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకుంటాడు. వాళ్ళ పట్ల వాళ్ళ వాళ్ళ పక్షాన పాలెగాడి కింద మారిండా? ఇది అడుగుదామంటే ఆయన రాడు. వాస్తవాలు వివరిద్దామని అంటే ఆయన చర్చ కుదరని కుదరదు అంటాడు. పిల్లలు వచ్చాం అని చిల్లర మాటలు మాట్లాడతారు, ఇటు తిప్పుతాడు.
రైట్ నాగేశ్వర్ గారు విన్నారు కదా, కేసీఆరే సమైక్య పాలకుల కంటే ఎక్కువ కృష్ణా జలాల్లో అన్యాయం చేశారు తెలంగాణకి. ఒకవేళ ఏమైనా శిక్షించాల్సి ఉంటే కేసీఆర్ని వంద కొరడా దెబ్బలు కొట్టాలి అని కామెంట్ ఒకటి. రెండవది, ఏపీకి పాలగాడుగా మారాడా kcr, తెలంగాణ నీటిని ఏపీకి ఎలా పంపుతారు అనేది ఒక కామెంట్ చేశారు. అసలు ఈ నీటి యుద్ధంలో brs చెప్తుంది వాస్తవమా, కాంగ్రెస్ చెప్తుంది వాస్తవమా? ప్రజల్లో చాలా సందేహాలు ఉన్నాయి, మీరేం చెప్తారు?
ఇప్పుడు ఎవరు చెప్పింది వాస్తవము అనే దానికన్నా కూడా దీని వెనకాలన్న రాజకీయం ఏంటనేదే ముఖ్యమైనది. ఫ్యాక్ట్ ఏంటి? ఫ్యాక్ట్, కృష్ణానదిలో యాభై శాతం వాటా కావాలని తెలంగాణ ఎప్పటి నుంచో అడుగుతోంది.
అవును,
ఎందుకంటే రాష్ట్రాల మధ్య నీటి పంపిణీ మా జరుగుతుంది. అందువల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక నీటి వనరుల పంపిణీ జరగలేదు. అందువల్ల తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు దాకా పోయింది. కేంద్రం దీన్ని ట్రిబ్యునల్ ద్వారా పరిష్కరిస్తామంటే సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకుంది.
సో అసలు ఉమ్మడి రాష్ట్రంలోనే మీకు బ్రజేష్ కుమార్ మిశ్రా ట్రిబ్యునల్ పట్ల వ్యతిరేకత వచ్చింది. అది వరద జలాలను ప- పంపకం చేయడం పట్ల అభ్యంతరాలు వచ్చాయి. Period of years of reference అంటే నదీ జలాలను అంచనా వేయడంలో తీసుకున్న ఇయర్స్ ఆఫ్ రెఫరెన్స్ పైన అభ్యంతరాలు వచ్చాయి. అలాగే కర్ణాటక ప్రాజెక్టులకు అక్రమ ప్రాజెక్టులుగా ఉమ్మడి రాష్ట్రం అభ్యంతరాలు చెప్పిన ప్రాజెక్టులు అనుమతించింది దానిపైన అభ్యంతరాలు వచ్చాయి.
ఆల్మట్టి.
అది తేలకముందే రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన అయినప్పటి నుంచి తెలంగాణ వాదన నీళ్ల ఆధారంగానే మా రాష్ట్రం పుట్టింది, అందువల్ల తెలంగాణ కన్సర్న్స్ను కూడా పరిగణలోకి తీసుకుని ఒక రాష్ట్రంగా తీసుకొని ట్రిబ్యునల్ రీఎలకేట్ చేయాలి వాటర్ అనేది ఆర్గ్యుమెంట్. ఈ ఆర్గ్యుమెంట్ ఇప్పటికీ పరిష్కారం కాలేదు. దీంట్లో ఎవరు అన్యాయం చేశారు, ఎవరు అన్యాయం చేయలేదు అనేది పొలిటికల్ క్వశ్చన్ అయితే, రియాలిటీ క్వశ్చన్ మీకు కృష్ణా నదిలో ఇప్పటికీ కూడా మీకు ఎయిట్ లెవెన్ టీఎంసీ ఉమ్మడి రాష్ట్రానికి కేటాయిస్తే వన్ నైంటీ నైన్ మీకు ఆ లెక్క మీకు ఇంతకుముందు సీఎం కూడా చెప్పారు. సో తెలంగాణకు అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న వాటానే ఉంది తప్ప పెరగలేదు. సో దీనికి పెరగకపోవడానికి ఎవరు కారణం? అడగని kcr కారణమా, అడిగినా ఇవ్వని మోడీ కారణమా? సో ఈ కారణాలు ఏదైనా రియాలిటీ అయితే తెలంగాణకు కృష్ణానది జలాల్లో తెలంగాణ అడుగుతున్నది మా దగ్గర పరివాహక ప్రాంతం ఎక్కువ, ఉమ్మడి రాష్ట్రంలో మాకు అన్యాయం జరిగింది, కృష్ణా ప్రవహించే పాలమూరులో వలసలు చూసాం, నల్లగొండలో ఫ్లోరైడ్ చూసాం, అందువల్ల కృష్ణానదిలో జెన్యున్ వాటా కావాలి అనేది తెలంగాణ వాదన. ఎందుకంటే కృష్ణానదిలో నీళ్లు తక్కువ, ప్రాజెక్టులు ఎక్కువ, గోదావరిలో నీళ్ళు ఎక్కువ, ప్రాజెక్టులు తక్కువ. సో కృష్ణానది జలాల సమస్య అపరిష్కృతంగానే మిగిలిపోయిందన్నది నిజం. సో ఈ మిగిలిపోయిందన్నది నిజమైనప్పుడు ఏమవుతుంది నెక్స్ట్? ఎవరు తెలంగాణ ప్రయోజనాలకు నిలబడ్డారు అనేది పొలిటికల్ క్వశ్చన్ వస్తుంది. brs తాము తప్ప ఇంకెవరు తెలంగాణ వాదానికి ప్రతినిధులు కారు, brs ను విమర్శిస్తే తెలంగాణనే విమర్శించినట్లుగా వారు భావిస్తారు, వాళ్ళు ఆ నరేటివ్ బిల్డ్ చేస్తారు. దానికి అందులో ముఖ్యంగా revanthreddyని తెలంగాణ వాదే కాదు, ఈయన chandrababunaidu మనిషి అనే ఒక ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. తెలంగాణకు అన్యాయం మొదటి నుంచి కాంగ్రెస్ చేసింది అని. సో ఈ రెండు పొలిటికల్ నరేటివ్ల మధ్య యుద్ధమే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. ఎందుకంటే పర్సెప్షన్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఎవరు తెలంగాణ వాదానికి నిలబడి ఉన్నారని. ఎందుకంటే తెలంగాణలో పదకొండేళ్ల తర్వాత కూడా తెలంగాణ వాదము ఇంకా పొలిటికల్ పొటెన్షియల్ ఉన్న అంశంగానే భావిస్తున్నారు. అందువల్ల revanthreddy తాను అసలు సిసలు తెలంగాణ వాదిని అనేది ఒక అగ్ని పరీక్ష brs పెడుతోంది. ఈ అగ్ని పరీక్షలో నిలబడటానికి ఆయన brs పైన అఫెన్సివ్గా వెళ్తున్నారు. brs ఏంటంటే ఇప్పుడు భారత రాష్ట్ర సమితి పెట్టాక, ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయాక తెలంగాణ వాదము తప్ప మరో మార్గం brs లేదు. ఎందుకంటే కౌంటర్గా ఇంకేం చెప్పాలి అనే క్వశ్చన్. సంక్షేమ పథకాలు అంటే kcr ఇచ్చాడు, revanthreddy ఇచ్చాడు. ఆ సంక్షేమ పథకాలు ఇచ్చిన చోటే గ్రామీణ ప్రాంతాలు ఓడిపోయారు. అందువల్ల తెలంగాణ వాదమే ప్రధానంగా brs ఎత్తుకుంది. అందువల్ల it's a conflict of political narratives. Reality ఏంటి? తెలంగాణ ఉద్యమ కాలం నుంచి కృష్ణానదిలో కావాలన్న వాటా మాత్రం రాలేదు. అది రియాలిటీ. దానికి ఎవరు బాధ్యులు అనేది రాజకీయంగా తేల్చుకుంటే తేల్చుకోండి.
అంటే
రియాలిటీ మాత్రం తెలంగాణకు ఆ వాటా రాలేదన్న నిజమే కదా.
నాగేశ్వర్ గారు, ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆ సమయంలో తెలంగాణ వాటా కృష్ణా జిల్లాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎం టీఎంసీలు, అదే కంటిన్యూ అయింది ఈ పదేళ్ల పాటు కూడా అనేది brs చేస్తున్న వాదన ఒక పాయింట్. రెండోది, ఈ పదేళ్లలో ఎన్నడూ కూడా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కూడా తెలంగాణ వాడుకోలేదు. అంటే ప్రాజెక్టులు లేకపోవడం వల్ల ఎక్కడ వాడుకోలేదా? రెండు వందల అరవై ఎనిమిదో అరవై ఐదు టీఎంసీల వరకు వాడారు అంతే, అంతకెక్కువ వాడలేదు. అంటే ఇందులో గతంలో వచ్చిన దాన్ని కంటిన్యూ అయింది, కొత్తగా ట్రిబ్యునల్ ఏర్పాటు వాళ్ళు నీటి కేటాయింపులు జరిగే వరకు జరిగింది, ఇందులో మా తప్పేం లేదు అని brs చెప్తుంది. రెండు వందల తొంభై తొమ్మిదికి సంతకం పెట్టి వచ్చాడు kcr, అదే తెలంగాణకు మరణశాసనం అయింది, కృష్ణా జిల్లాలో నష్టమైంది అనేది ఇప్పుడు కాంగ్రెస్ వాదనగా ఉంది. ఇందులో ఏది కొంత సమర్థనీయంగా ఉందంటారు?
అంటే మీరన్న నిజం. ఇంతకుముందు నేను వన్ నైంటీ నైన్ అన్నాను, పొరపాటున టూ నైంటీ నైన్ మీరు అన్న నిజం.
టూ నైంటీ నైన్
సో ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా నదిలో five hundred and twelve Andhra Pradesh వాడితే టూ నైంటీ నైన్ మీకు తెలంగాణ. అది నాకు గుర్తున్నంత వరకు ఫస్ట్ ఇయర్లో అండర్స్టాండింగ్ కుదిరింది.
అంతే, ఓన్లీ వన్ ఇయర్కే వచ్చింది, అది పదేళ్ళు కంటిన్యూ అయింది.
ఆ తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేశారా లేదా అనేది ఒక క్వశ్చన్. పదేళ్ళు కంటిన్యూ అయిన మాట నిజం. కంటిన్యూ సంతకం పెట్టడం వల్ల అయిందా, సంతకం పెట్టలేకుండా అయిందా, అది that is again a debatable. But reality అయితే కంటిన్యూ అయింది.
అవును
సో దానికి ఆ స్థాయిలో నీరు వాడలేదు అనేది ఇష్యూ కాదు. నీరు వాడడము వాడకపోవడం ఆధారంగా వాటాలు ఉండవు. వాటాలు ఒక రాష్ట్రానికి ఉండే హక్కులపైన వాటాలు ఉంటాయి.
అవును
ఎందుకంటే మీకు ఇప్పుడు కావేరీలో కూడా ఇదే వివాదం వచ్చింది. కర్ణాటకలో ప్రాజెక్టులు లేక వాడని సమయంలో తమిళనాడులో కావేరీ వాటర్ ఎక్కువ వాడారు, కావేరీ డెల్టా ఏర్పడింది. ఇప్పుడు ఒక సిచ్యువేషన్ ఏంది, కర్ణాటకలో ప్రాజెక్టులు కట్టడంతో కావేరీ డెల్టా వాటర్ ప్రాబ్లం ప్రతిసారి అది నేషనల్ ఇష్యూ అవుతుంటుంది. అందువల్ల కృష్ణానదిలో ప్రాజెక్టులు చాలినంతగా లేకపోవడం వల్ల వాడలేదు. ఇవన్నీ ఒక సం అసలు ఫండమెంటల్ క్వశ్చను. ట్రిబ్యునల్ ద్వారా ఒక రాష్ట్రం కొత్తగా ఏర్పడినప్పుడు అనివార్యంగా ఆ రాష్ట్రాల మధ్య పునః పంపిణీ జరగాల వద్దా?
అవును.
అంటే ఉమ్మడి రాష్ట్ర ప్రాతిపదికపైనే కృష్ణానది జలాల కేటాయింపులు ఉండాలా? మీకు మిగతా రా కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక ఆ రైపేరియన్ స్టేట్స్ పెరిగిపోతాయి. ఇప్పుడు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఉంటే రైపేరియన్ స్టేట్స్గా ఇప్పుడు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలు అయ్యాయి.
అవును
సో మీకు మా మా మీకు మూడు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర కూడా నాలుగు రాష్ట్రాలు అయ్యాయి. సో అందువల్ల నాలుగు రాష్ట్రాల మధ్య వాటర్ పంపిణీ జరగాలి. మీకు అది అనివార్యంగా ఇప్పుడు రాష్ట్రాలు, ఇప్పుడు గోదావరి కూడా అంతే, మీకు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఉంది, ఇప్పుడు మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉంటుంది.
అవును
సో కృష్ణానదిలో నాలుగు రాష్ట్రాలు, గోదావరి నదిలో మూడు రాష్ట్రాలు అవుతాయి. సో రాష్ట్రాల ఆధారంగా ట్రిబ్యునల్స్ రీఅలొకేట్ చేయాలి inter state water dispute tribunal act ప్రకారం. సో అది జరగలేదు. అది కేంద్రము కూర్చొని ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు అడగడం అడగకపోవడం కన్నా కూడా జరగాల్సిన కేటాయింపు జరగలేదు. అది దానికి ఎవరు కారణం అనేటువంటి ఇప్పుడు ఒక పొలిటికల్ నరేటివ్ బిల్డింగ్లో ఇష్యూ వస్తుంది. బట్ రియాలిటీ అయితే కృష్ణానదిలో వాటా అయితే తేలలేదు కదా. ఇప్పుడు మీకు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి రాష్ట్ర వాటా కదా. మీకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న వాటానే అప్పటి వరకు ప్రాజెక్టుల వారీగా చేసిన కేటాయింపుల ఆధారంగా నిర్ధారణ తర్వాత రాష్ట్ర విభజన తర్వాత కంటిన్యూ అయింది.
అవును.
కానీ అల్టిమేట్గా తెలంగాణను కూడా ఒక పార్టీగా చేసి రీడిస్ట్రిబ్యూషన్ అయితే ట్రిబ్యునల్ చేయలేదు కదా, అది క్వశ్చన్.
అంటే నాగేశ్వర్ గారు, ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే సమైక్య పాలకుల కంటే కృష్ణా నీటిలో కానీ కృష్ణా జలాల్లో కానీ kcr వల్లే తెలంగాణకు అన్యాయం ఎక్కువ జరిగింది కాబట్టి KCRను వంద కొరడా దెబ్బలు కొట్టాలి. ఈ కామెంట్ని ఎలా చెప్తారు, ఎలా చూస్తారు మీరు?
అదేముంది, వీళ్ళు వంద కోట్ల దెబ్బలు తింటారు, వాళ్ళు వెయ్యి కోట్ల దెబ్బలు తింటారా? పొలిటికల్గా ఏముంది అందులో? సెంట్రల్ పాయింట్ అదే.
అంటే ఆహా, నేను అంటున్న పాయింట్ సమైక్య పాలకుల కంటే KCRఏ తెలంగాణకు నష్టం చేశాడా, అది వాస్తవమేనా అందులో?
రేవంత్ తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు. రేవంత్ అది that is a political argument తప్ప అది రియలిస్టిక్ ఆర్గ్యుమెంట్ కాదు. అందువల్ల సమైక్య రాష్ట్ర పాలకుల కన్నా kcr అన్యాయం చేశాడు అనేది ఒక పొలిటికల్ క్రిటిసిజం. ఇప్పుడు ఆ పొలిటికల్ క్రిటిసిజం అనేది పొలిటికల్ క్రిటిసిజంతోనే కౌంటర్ అవుతారు కదా. ఇప్పుడు revanthreddy ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు పనిచేస్తున్నాడని brs అనడం లేదా?
అవును,
చంద్రబాబు నాయుడుతో సాన్నిహిత్యం ఉన్న ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు ఏ తెలంగాణ ముఖ్యమంత్రి చేయడు కదా. ఆ రాష్ట్ర ప్రయోజనం తన రాష్ట్ర ప్రయోజనాలు తనకు ఉంటాయి కదా, తన రాజకీయ అవసరాల కొరకైనా ఉంటాయి కదా, తర్వాత తర్వాత కదా.
కరెక్ట్.
చంద్రబాబు నాయుడుతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఫ్రెండ్షిప్తో kcr అన్యాయం చేశారని కాంగ్రెస్ అంటుంది, చంద్రబాబు నాయుడుతో ఫ్రెండ్తో రేవంత్ అన్యాయం చేసిందని కా brs అంటుంది. నేను అనేది అంటే ఈ రాజకీయ గోల కన్నా this is an expert question. ఎందుకంటే ఇది ప్రొఫెషనల్ క్వశ్చన్. నిధులు నీళ్లు ఎన్ని వాడారు, ఎన్ని కావాలి, వాటా ఎంత, ఈ ప్రొఫెషనల్ చర్చ పక్కకు పోయి పాలిటిక్స్ ముందుకు వచ్చాక ఇక అందులో ఏది ట్రూత్ అనే అంశం ఎక్కడో వెళ్ళిపోతుంది కదా.
Nageshwar గారు, ఇంకొక interesting comment, Pranahita Chevella project పేరుని కాళేశ్వరంగా మార్చారు, కట్టారు, అఫ్ కోర్స్ కమిషన్ల కోసం అనే ఆరోపణ ఎలాగుంది. దాంతోపాటు ఈరోజు revanthreddy గారు చేస్తే ఇంకొక ఇంట్రెస్టింగ్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ప్రాణహిత చేవెళ్ళ పేరులో చేవెళ్లకు గోదావరి నీరు, అంటే కాళేశ్వరం అంటే గోదావరి నీరు కాబట్టి చేవెళ్ళ వరకు గోదావరి నీరు ఇస్తే చేవెళ్ళ కృష్ణా బేసిన్లో ఉంది కాబట్టి కృష్ణా వాటర్ అలొకేషన్లో ఇబ్బంది అవుతుంది చేవెళ్ళకి, అందుకే చేవెళ్లకు నీరు ఇవ్వట్లేదు కాళేశ్వరం కింద, అందుకే కాళేశ్వరంగా పేరు మార్చాం, దానివల్ల చేవెళ్ళ నల్లగొండ ఈ రెండు జిల్లాలకు కూడా గోదావరి నీళ్ళు ఇవ్వలేదు అనేది ఒకటి. ఇక్కడేమో బేసిన్లు అని చెప్తారు, అక్కడికి రాయలసీమకి వెళ్ళి బేసిన్లు లేవు భేషజాలు లేవు అంటారు. ఆ కామెంట్ ఈ కామెంట్ ఎలా చూడాలి? కేవలం జగన్మోహన్ రెడ్డితో ఉన్న ఫ్రెండ్షిప్తో తెలంగాణ వాటర్ని రాయలసీమకో ఆంధ్రాకో పంపే ప్రయత్నం kcr చేశారు. ఇది కూడా పొలిటికల్ స్టేట్మెంట్గానే చూడాలా? ఏమైనా వాస్తవం ఉందా ఇందులో?
అంటే గోదావరిలో సర్ప్లస్ వాటర్ ఉంది, అప్పుడైనా ఇప్పుడైనా, ఈవెన్ బనకచర్లైనా ఇప్పటికీ చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, సర్ప్లస్ వాటర్నే వాడతాము అని అంటున్నాడు.
అవును
కానీ అలాగే మీకు అప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సర్ప్లస్ వాటర్స్ అనే చర్చ జరిగింది. సో అందువల్ల సర్ప్లస్ వాటర్ను తరలిస్తే అదొక అమికేబుల్ సెటిల్మెంట్ ద్వారా అయితే దానికి దానికి రూల్స్ ఉన్నాయి. మీకు గోదావరి నీటిని కృష్ణా నదికి తరలిస్తే ఎగువన కృష్ణా వాటర్ను రీఅలొకేట్ చేసుకుంటారు.
అవును
సో అందువల్ల అప్పుడు రెండు రాష్ట్రాలు మ్యూచువల్ అగ్రిమెంట్తో చేయగలిగితే, అంటే ఇప్పుడు మీకు కృష్ణా నదీ జలాలు వాడే చోట గోదావరి నదీ జలాల అనుసంధానంతో వాడగలిగితే కృష్ణా నదీ జలాలను ఎగువ ప్రాంతంలో వాడటానికి అవకాశం ఉంటుంది. అది మ్యూచువల్ అగ్రిమెంట్తో జరగాలి. ఈవెన్ మన రెండు రాష్ట్రాలే కాదు, నాకు తెలిసినంత వరకు మహారాష్ట్ర, వీటి కర్ణాటక, ముఖ్యంగా గోదావరి అన్న వరకు మహారాష్ట్ర కృష్ణాని ఏం తరలించడం లేదు కనుక సో వారి అబ్జెక్షన్స్ కూడా ఉంటాయి. సో అందువల్ల మీకు ఇంటర్స్టేట్ రివర్ వాటర్స్ను డైవర్షన్ చేసినప్పుడు అనివార్యంగా ఇతర రాష్ట్రాల ఆమోదము కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఆ అమికేబుల్ సెటిల్మెంట్ ఒక బేసిన్ నుంచి మరో బేసిన్కు వాటర్ తరలించకూడదంటే ఇప్పుడు రివర్ మొత్తం ఈవెన్ ఇంటర్లింకింగ్ రివర్స్ అంటున్నారు కదా, కానీ ఖచ్చితంగా ఒక బేసిన్లో ఉన్న వాటర్ పైన ఆ పరివాహక ప్రాంత ప్రజలకే మొదటి హక్కు ఉంటుంది.
అవును
మీకు ఎప్పుడైనా అది ఒక రాష్ట్రమైనా ఒక ప్రాంతమైనా ఒక దేశమైనా ఒక మ్యూచువల్ అమికేబుల్ అగ్రిమెంట్ల ద్వారా అండర్స్టాండింగ్ వస్తే అది వేరే విషయం. అండర్స్టాండింగ్ లేనప్పుడు ఎక్కడ నది ప్రవహిస్తుందో ఆ నదీ పరివాహక ప్రాంత ప్రజలకు మొదటి హక్కు ఉంటుంది. కానీ కొన్నిసార్లు తాగునీటి అవసరాల కొరకు కావచ్చు, లేదా వరద జలాలను వాడుకోవడం కావచ్చు. ఈవెన్ ఇప్పుడు పోతిరెడ్డిపాడు కట్టినప్పుడు కూడా వాదన అదే కదా, జలాలను మాత్రమే పోతిరెడ్డిపాడు ఏదో వరద జలాలే కాదు, ఇంకెక్కువ చేస్తున్నారు, అందుకే దాన్ని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సైజ్ కెపాసిటీ పెంచారన్నది విమర్శ. సో అల్టిమేట్గా గోదావరిలో వాటర్ స్కేర్సిటీ లేదు, గోదావరిలో పుష్కలంగా వాటర్ ఉంది. మరి గోదావరిని కృష్ణాకు తరలించి కృష్ణా వాటర్ని ఎగువన రాయలసీమ కేటాయించిన తెలంగాణలో కూడా కృష్ణా నీరు సరిపోని ప్రాంతాల్లో వాడితే, అది మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలో వాడగలిగితే అమికేబుల్ సెటిల్మెంట్ ఉంటే బాగానే ఉంటుంది. కానీ అమికేబుల్ సెటిల్మెంట్ లేనప్పుడు బేసిన్ బేసిన్ బేసిన్లే ఉంటాయి తప్ప బేసిజాలు ఉండవు కదా. బేసిజాలు లేకుండా అగ్రిమెంట్లు కుదిరితే మంచిది.
రైట్
అగ్రిమెంట్లు కుదిరినప్పుడు బేసిన్లే ఉంటాయి తప్ప బేసిజాలు అనేది రా అనే లేకపోవడం అనే ప్రశ్న రాదు కదా.
రైట్ నాగేశ్వర్ గారు, చాలా రోజుల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు kcr అసెంబ్లీ సెషన్స్కి రావట్లేదు. పదే పదే రేవంత్ రెడ్డితో సహా ఆ కాంగ్రెస్ నేతలంతా కూడా అసెంబ్లీకి రావాలి kcr, అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి, అసెంబ్లీలో చర్చించాలి, ఈ డిమాండ్ చేస్తూ వచ్చారు. ఈరోజు ఇంకొక స్టెప్ revanthreddy ముందుకేశారు. kcr అసెంబ్లీకి వస్తాడా, లేదంటే తామే తాను కానీ మంత్రివర్గ సహచరులు కానీ ఫామ్ హౌస్కి వచ్చి వెళ్ళి చర్చించేందుకైనా సిద్ధం, దానికైనా kcr ఒప్పుకోవాలంటూ ఒక డిమాండ్ చేశారు. ఆయన ఏమన్నారు ఒకసారి విందాం, విని దానిపై మాట్లాడదాం మనం.
ఎప్పుడో తా ఎక్కడికైనా వస్తా, ఎక్కడికైనా రామాట, ఎక్కడికి వద్దు స్వామి, ఎర్రవల్లి ఫామ్ హౌస్కు నేనే మా మంత్రుల బృందాన్ని పంపిస్తా, ఏం ప్రాబ్లం లేదు. తారీఖు చెప్పు, మొత్తం ఈ సెటప్ అంతా తీసుకొని వస్తారు మా వాళ్ళు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే చర్చ పెడతాము. చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం అంత గొప్పగా లేదు, రావడానికి ప్రయాణం చేయడానికి ఏమైనా ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ వేసుకొని అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు. మొత్తం మాక్ అసెంబ్లీ అని తెలంగాణ ఉద్యమంలో కోదండరామ్ గారు నిర్వహించేవాళ్ళు. శ్రీనివాసరెడ్డి గారు కూడా అప్పుడు అందులో ప్రశ్నలు అడిగి మమ్మల్ని అందరినీ మాక్ అసెంబ్లీ నిర్వహిద్దాం ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే, మా మంత్రుల బృందాన్ని నేను పంపిస్తా, అన్ని వివరాలు చర్చించుకుందాం. కాదు కూడదు అని ఒకవేళ అంటే చంద్రశేఖరరావు గారు పిలిస్తే నేను కూడా వస్తా, నాకేం బేసిజాలు లేవు, నాకంటే సీనియర్ ఆయన పబ్లిక్ లైఫ్లో ప్రజా జీవితంలో అనుభవంలో చంద్రశేఖరరావు గారు. వారి ఆరోగ్యం సహకరిస్తలేదు, లేదు ముఖ్యమంత్రి గారు కూడా రావాల్సిందే, చర్చలు ముఖ్యమంత్రి లేకపోతే సమర్థవంతమైన అర్థవంతమైన చర్చలు జరగవు, ముఖ్యమంత్రి కూడా ఈ చర్చలు.
రైట్ నాగేశ్వర్ గారు, ఎలా చూస్తారు ఈ డిమాండ్, ఎలా చూస్తారు? అంటే చాలా రోజుల నుంచి kcr అసెంబ్లీకి రావాలనే దానికి కంటిన్యూషన్గా ఇంకా కొంచెం ఎక్స్టెండెడ్గా ఉంది ఇది.
అంటే మా మీకు ఫండమెంటల్ పాయింట్, నిన్న ktr ప్రెస్ క్లబ్కు పోయి ఒక చైర్ ఖాళీ పెట్టి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ని రాసి చర్చలో ముఖ్యమంత్రి రావాలి, ఎందుకంటే kcr వస్తాడా ktr వస్తాడా తేల్చుకోండి అని revanthreddy అన్నాడు కనుక నేను వస్తున్నాను మీరు రండి అని ఆయన నిన్న ఒక చైర్ ఖాళీ పెట్టాడు.
అవును.
revanthreddy ఇంకో అడుగు ముందుకేది నేను ఫామ్ హౌస్కే వస్తా అంటున్నాడు. బహుశా నెక్స్ట్ స్టెప్ అసలు చెప్పకుండా చేయకుండా ఫామ్ హౌస్కి పోయినా పోతారేమో. సో డైరెక్ట్గా ఎర్రవల్లి ఫామ్ హౌస్ ముందు పొలిటికల్ స్పెక్టికల్ అయినా చూసినా ఆశ్చర్యపడాల్సింది లేదు. దీని ద్వారా ఏంటి చెప్పదలుచుకున్నారంటే రేవంత్ రెడ్డితో నా నా స్థాయి కాదు, నేను ఆయనతో చర్చ ఏంటి, పిల్లలు ఉన్నారు ktr harishrao లు అనే వైఖరి kcr తీసుకుంటున్నాడు. నేను ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ముఖ్యమంత్రిని, నేను తక్కువ నువ్వు ఎక్కువ అనేది ఎట్లుంటుంది, నేను kcrతో సమవుజ్జి, సంగతి ఏందో తేల్చుకుందాం అంటే మీరు సీనియరు పబ్లిక్ లైఫ్లో ఉన్నారని చెప్పిన అని revanthreddy.
అవును
సో అందువల్ల ఇద్దరు కూడా వాద ప్రతివాదాలకు ప్రాతిపదికది. చర్చలు ఫామ్ హౌస్లో జరగవు, చర్చలు ప్రెస్ క్లబ్లో జరగవు. ఆ చర్చలు జరిగినా దానికి ఏం వ్యాలిడిటీ ఉండదు. ఎందుకంటే revanthreddy అన్నది విన్నారు కదా మాక్ అసెంబ్లీ అని.
అవును
మాక్ అసెంబ్లీ మాకరికి ఉపయోగపడుతుంది తప్ప దానికి ఏమీ వాల్యూ ఉండదు కదా. చర్చ అసెంబ్లీ అనేది ఎక్కడ మీకు అసెంబ్లీలోనే జరగాలి. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో అసెంబ్లీ ఏర్పాటుకు గవర్నర్ సమన్ చేస్తే తప్ప జరపకూడదని లేదు. అసెంబ్లీ ఎక్కడైనా జరపచ్చు.
అవును.
అసెంబ్లీ అసెంబ్లీ బిల్డింగ్లోనే జరగాలని రూల్ ఏమీ లేదు. ఎక్కడ ఎమ్మెల్యేలంతా కూర్చొని స్టాట్యుటరీగా చర్చలు కూర్చుంటారో అదే అసెంబ్లీ. అందువల్ల మీకు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కనుక గవర్నర్ కన్వీన్ చేసి అసెంబ్లీని ఎర్రవల్లి ఫామ్ హౌస్లో నిర్వహించుదాం ఈ సెషన్ అంటే నిర్వహించడం సాధ్యమైతే, కానీ గవర్నర్ అలా సమన్ చేస్తాడా?
దానికి kcr గారు ఒప్పుకుంటేనే కదా నాగేశ్వర్ గారు, దానికి kcr గారు ఒప్పుకోవాలి కదా, ఆయన ప్రైవేట్ ప్లేస్ అది.
లేనప్పుడు ఆ చర్చ దానికి ఏముంటుంది దీని ద్వారా? ఏమండి,
దానికి kcr గారు అంగీకరించాలి కదా, అది ఆయన ప్రైవేట్ ప్లేస్ కదా.
kcr కూడా ఒప్పుకోవాలి. kcr ఒప్పుకోకుండా అనుమానం లేదు, అది ప్రైవేట్ ప్లేస్ కనుక ఆయన ఫామ్ హౌస్లో kcr అంగీకరిస్తేనే చర్చ. అదంతా ప్రాక్టికల్గా అయ్యేది కాదు. అది ఏంటంటే kcr సభకు రాడు, సభలో చర్చకు సిద్ధంగా లేడు, kcr సభ నుంచి పారిపోతున్నాడు, లీడర్ ఆఫ్ the opposition అనే political narrative Revanth Reddy build చేయదలుచుకున్నాడు. అందుకే నేను ఒక పొలిటికల్ పాయింట్ స్కోర్, నిన్న ఎలాగైతే ప్రెస్ క్లబ్కి ఏమైనా సీఎం వస్తాడా, ktr ప్రెస్ క్లబ్లో కూర్చుంటే సీఎం వచ్చి హలో ktr I come అంటాడా? అది అయ్యేదా? ఇది కూడా అయ్యేది కాదు. అదే అయ్యే ప్రెస్ క్లబ్కు revanthreddy ఓడు, ఫామ్ హౌస్కు కే kcr పిలువడు. సో kcr అసెంబ్లీకి అల్టిమేట్గా పరిష్కారం అసెంబ్లీ, అసెంబ్లీకి రావడమే పరిష్కారం. మిగతా ప్రైవేట్ ప్లేసెస్లో చర్చకు రారు, వచ్చినా దానికి అధికారిక గుర్తు రికార్డులేమి వ్యాలిడేట్ ఉండవు. అందువల్ల అల్టిమేట్గా ఇలాంటి అంశాలు చర్చించాల్సింది, తేల్చాల్సింది ఖచ్చితంగా శాసనసభ వేదిక మాత్రమే. మిగతా ఎక్కడ చర్చ జరిగినా అది పొలిటికల్ చర్చే తప్ప it is not a legislative debate కదా.
అది పొలిటికల్ చర్చ కూడా కాదు, అది ఒక రచ్చ అవుతుంది తప్పితే అది డిబేట్ కాదు.
ఇదే అంటే చ- మీరు అన్నట్టు చర్చ అంటే రచ్చే, చ- రచ్చ కొరకే కదా ఈ డిమాండ్లని. ప్రెస్ క్లబ్కు రమ్మన్నా రచ్చే, ఫామ్ హౌస్ పోతాన్నా రచ్చే, చర్చ ఎక్కడిది?
రైట్.